నమస్తే అండి. తమలపాకు కేవలం పూజలకు మాత్రమే పరిమితం కాకుండా ఎన్నో ఔషధ గుణాలు కలిగిన తమలపాకు పాదును ఏ విధంగా పెంచుకోవాలి, ఇంకా ఎలా వినియోగిస్తే ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో ఒకసారి గుర్తు చేసుకుందాం. మా ఊరికి దగ్గరగా పారుతున్న కృష్ణానది ఒడ్డు పొడవునా బుస్క నేలలో తమలపాకు తోటలు సాగు చేసేవారు. తీగలకు ఆధారంగా అవిసె చెట్లు పెంచేవారు. ఎన్నేళ్లు చూసినా అవిసె చెట్టు మూడు అంగుళాల మందంతో వెదురు వాసంలా ఉండేదే తప్ప పెద్ద వృక్షంలా అయ్యేది కాదు. అంటే తమలపాకు తీగలు పారడానికి అవి అనుకూలంగా ఉండేవి. తమలపాకు వెల్ డ్రైన్ సాయిల్లో పెరుగుతుంది. తీగ పారడానికి తగిన విధంగా ఏర్పాటు చేసుకోవాలి. సాలిపురుగులు, బూజు తీగకు ఆకులకు పట్టే అవకాశం ఉంది కాబట్టి ఎప్సమ్ సాల్ట్ వేసి వాటర్ స్ప్రే చేస్తూ అప్పుడప్పుడు క్లీన్ కూడా చేస్తూ ఉండాలి తీగను. రెండు అడుగుల లోతు కల వెడల్పాటి కుండీలో రెండు మూడు వరుసలు రౌండ్గా కణుపులు చుట్టి తీగను చుట్టి మట్టిలో ఉండేలా అమర్చాలి. ఒక చోట రెండు చోట్ల కానీ ఒకవేళ తీగ కుళ్ళిపోయినా మిగతా కణుపులను బతికి తీగ పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే తీగను అలా రెండు వరుసలు చుట్టి పెట్టమన్నాను. రెండో కొసను బయటకు ఉంచాలి మట్టి వెలుపలకు. నెలకొకసారి వర్మీ కంపోస్టు, పశువుల గెత్తం ఇస్తే సరిపోతుంది. ఇక ఆరోగ్య ప్రయోజనాలు. మంచి జీర్ణకారి. ఇందులో ఉండే విటమిన్ సి ఇమ్యూనిటీని పెంచుతుంది. రోజు ఒక తమలపాకును తినడం వలన దగ్గు, జలుబు, గొంతులో కఫం రాకుండా చేస్తుంది. కానీ ఇక్కడ గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే తొడిమలు మాత్రం ఉంచకూడదు. తొడిమలు ఎడిబుల్ కాదు మనకి. ఎందువలనంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది తొడిమలు తీసుకోవడం వలన. యాంటీ ఏజింగ్ ఎలిమెంట్స్ ఇందులో పుష్కలంగా ఉండడం వలన త్వరగా వృద్ధాప్యం రాదు, ఆరోగ్యం కూడా ఇనుమడిస్తుంది, స్ట్రెస్ రిలీఫ్ ఇస్తుంది. ఐరన్ ప్యాన్ మీద తమలపాకును వెచ్చబెట్టి నొప్పి ఉన్న దగ్గర కాపడం పెట్టడం వలన నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. మన మీకు గుర్తుందా, చిన్నపిల్లలప్పుడు తమలపాకును వెచ్చబెట్టి పిల్లల బొజ్జ మీద పెట్టడం వలన వారికి జీర్ణ సమస్య తొలగి ఉపశమనం కలిగి నిద్రలోకి జారుకునేవారు. వెల్లుల్లి చిన్న బద్దను, చిన్న అల్లం ముక్కను తేనెతో ఒక తమలపాకులో చుట్టి పరగడుపున తినడం వలన చెడు కొలెస్ట్రాల్, బీపీని తగ్గించి రక్త ప్రసరణను, గుండె పనితీరును, మెదడు చురుకుదనాన్ని మెరుగుపరుస్తుంది. జీర్ణ సంబంధమైన కొలన్ రెక్టాల్ క్యాన్సర్ను ఇది నివారించటంలో చాలా ప్రయోజనకారి. ఇంటిల్లిపాది చిన్న పెద్ద అందరూ తేలికగా ఎంతో ప్రయోజనకరంగా ఉండేలా తీసుకోగలిగే పద్ధతి ఏదంటే బెటల్ లీఫ్ హెర్బల్ టీ. మేము గత పద్దెనిమిది ఏళ్లుగా తరచూ ఈ హెర్బల్ టీ తీసుకుంటున్నాము. మాకు జనరల్గా సీజనల్ జలుబులు లాంటి ప్రాబ్లమ్స్ రావు. ఇప్పుడు టే టీ చేసుకునే విధానం: రెండు తమలపాకులు, డ్రైవైనా పచ్చివైనా, అల్లం ముక్క, రెండు మిరియాలు, చిన్న దాల్చిన చెక్క దంచి వేయాలి. టీ తయారయ్యాక బెల్లం కానీ పటిక బెల్లం కానీ తేనె కానీ కలపొచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే. నిమ్మకాయ తగినంత పిండండి. గుమగుమలాడే ఇంద్రియాలకు హుషారునిచ్చే హెల్దీ హెర్బల్ టీ రెడీ. Survey జన ఆరోగ్యమస్తు. Thank you.